నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో మన ఛానల్లో లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, ఒక వ్లాగ్ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను మీతోని. సో ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అలానే వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో ఎలా ఉందనేది మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. ఓకే, ఇంక ఇక్కడ నేనైతే ఇంకా సంక్రాంతి సెలవులు అయిపోయాక ఇంకేముందండి, స్కూళ్ళు కాలేజీలు పిల్లలు హడావిడి, ఇంక ఇదంతా స్టార్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ రొటీన్ అనమాట. ఎక్కడుంది అని అంటే తిరిగి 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 అక్కడికే వస్తుంది అన్నట్టు మళ్ళీ బాక్సులు క్యారేజీలు ఇవి సరిపోతున్నాయండి. సో ఇంకా కూరగాయలన్నీ అయిపోయాయి అనమాట. పిల్లలకి టైం టేబుల్ ఎలాగో స్కూల్కి వెళ్ళడానికి, ఇంకా ప్రతి ఇంటి గృహిణికి కూడా అలానే ఒక టైం టేబుల్ అండి. టైంకి కూరగాయలు తెచ్చుకోవాలి, సర్దుకోవాలి, వాటిని మళ్ళీ రేపు మార్నింగ్ పిల్లలకి ఏం కర్రీ చేయాలి, బాక్స్ ఏం ప్రిపేర్ చేయాలని, ఇంక ఇదే కదా. అలానే టైం టేబుల్ వేసుకుంటూ చేసుకుంటూ పోవాలన్నమాట. ఇంకా కూరగాయలన్నీ తెచ్చాక ఇంకా నేను వీటిని అయితే సర్దేసుకుంటున్నానండి. ఇంకా కూరగాయల రేట్లు అయితే కొంచెం బెటర్గానే ఉన్నాయండి, పర్వాలేదు. మరీ టమాటో అంటే చాలా అంటే చాలా చవక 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 అన్నట్టు అయిపోయిందండి, అంతా చవక అయిపోయాయి అనమాట. 20 రూపీసే, ఓన్లీ 1 kg 20 rupees అండి, చాలా చవక అయిపోయినాయి కదా. సో ఇంకా టమాటోస్ అయితే ఒక 2 kgs అంతకుముందు పండుగకి 2 kgs అయితే తీసుకున్నాము, ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి అయినా కానీ ఒక 1 kg అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కూరగాయలు వాటిల్లో కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నాయి ఏవి అంటే పొట్లకాయ అవి వంకాయలు కొంచెం రేటుగానే ఉన్నాయండి. సో ఇంకా నేను ఆకుకూర కూడా తీసుకొచ్చేస్తాను అనమాట. ఇంకా కరివేపాకు ఇవన్నీ కూడా నీట్గా అన్నీ సర్దేసుకున్నాను అనమాట. కూరగాయలు అవన్నీ సర్దుకున్న తర్వాత ఇంకా ఆకుకూర కూడా ఏమంటే కట్ చేసుకొని పెట్టేసుకుంటానండి. ఎందుకనంటే మళ్ళీ మార్నింగ్ టైంలో పిల్లలకి బాక్స్ హడావిడప్పుడు ఇవి కట్ చేసుకుంటూ కూర్చుంటే నాకు టైం అనేది సరిపోదు, ఎందుకంటే మనం కొంచెం లేటుగా లెగుస్తామన్నమాట. ఇంకా ఇవన్నీ పెద్దగా చెప్పకూడదులేండి, అందుకే కొంచెం నిదానంగా చెప్పాను, అర్థం చేసుకోండి, మీకే చెప్తున్నా, అర్థమైందా? ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ మార్నింగ్ నేనే లెగవడం అవ్వడంతో ఇంకా కూరగాయలు కట్ చేసుకుంటే టైం అక్కడే సరిపోతుందని చెప్పేసి ఇంకా ఆకుకూర కట్ చేసి అలానే పొట్లకాయ కట్ చేశాను. ఇంకా నేను దసరాకి క్లీనింగ్ ఎలా చేశాను చూసేయండి.
చూస్తున్నారు కదా, ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను అనమాట. హౌస్ క్లీనింగ్ చేయాల్సి వచ్చి ఇక్కడ అంతకుముందు ఇగో ఇట్లా ఉండేదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫ్లోర్ ఉండేదన్నమాట. సో దాన్ని నేను ఇలా ఇది ఆర్డర్ చేసి మీషోలో ఇది ఆర్డర్ చేసి అయితే ఇదైతే అంటించానండి. ఎలా ఉంది? బాగుందా?
లేకుంటే అసలు అంతా కొంచెం గలీజ్ గలీజ్గా అట్లా ఉండేదన్నమాట. మొత్తం క్లీన్ చేశాను అనమాట వంటగది మొత్తం. ఒక్కరోజు ఒక వంటగది అయితే నాకు అయ్యిందండి. ఇంకా ఇక్కడ ఏమంటే పెట్టాల్సినవి ఉన్నాయన్నమాట, వాటన్నింటినీ తోమేసి అలా పెట్టేశాను. ఇంకా ఫైనల్లీ లుక్ అయితే ఇవి దీన్ని అంటే ఈ గెరిటెలు ఇవి పెట్టాల్సినవి కూడా తోమాను అనమాట. సో అందుకని ఇలా కుప్పలా వేసేసాను వాటిని. ఇక అవి కొంచెం ఆరాక దేని దాన్ని సపరేట్ సపరేట్ తీసి పెట్టేసేయాలి. ఇంకా ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఇక సంక్రాంతి అంటే పెద్ద పండగ కదా, సామాను కూడా తోమేశాను, కొంచెం బయట అయితే పెట్టేశాను, చూపిస్తాను రండి. ఇవిగోండి, ఇవైతే ఇంకా కొన్నే తోమాను అనమాట, మొత్తం అయితే తోమలేదు. ఇది వచ్చేసి గరిటెలు వేసేది. ఇక ఇవన్నీ ప్రస్తుతానికైతే ఇలా ఆరబెట్టేసాను అనమాట. ఒక్క రోజు పట్టిందండి ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి నాకు. ఒక గది, ఓన్లీ ఒక గది క్లీన్ చేయడానికి ఒక రోజు అయితే పట్టేసింది అనమాట. ఇంకా 3 గదులు అయితే ఉన్నాయి, అవన్నీ ఎప్పటికవుతాయో. ఇది టీవీ గది, మామూలుగా పడుకునే గది, ఇంక ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి ఇంతవాటికైతే ఈరోజు ఒక వంటగది మాత్రం అయిపోయింది. సో అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మార్నింగ్ నుంచి అయితే తీద్దాం తీద్దాం అనుకున్నాను వ్లాగ్ లాగా, బట్ అయితే కుదరలేదనమాట. ఇంకా ఇప్పుడే జస్ట్ ఇంకా కొంచెం మరీ ఇక హెవీగా చేసినా నెక్స్ట్ డే లెగిసి చేయలేను కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇక వాటి చాలు అన్నట్టు ఆపేసాను అనమాట. ఇంక ఇవన్నీను మళ్ళీ తర్వాత ఇవన్నీ తుడిచి నీట్గా అంటే సరుకులు దేని దాని పోసేసి పెట్టేసేయాలన్నమాట. ఫైనల్లీ ఇంకా వంటగదికి అయితే వెళ్ళిపోదాం మళ్ళీ. నాకైతే ఇది ఎలా ఉందో మీరు చెప్పండి, ఓకేనా? అంతకుముందు ఇదంతా గలీజ్గా ఉండేదండి. వీటన్నింటిని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎంత క్లీన్ చేసినా దాని తోడు ఏమంటే ఎలకలు వచ్చేసినాయి. ఎలకల వల్ల ఇవి వచ్చేసి స్టోర్ బియ్యం అనమాట. ఇంకా ఎలకలు వచ్చేసి అంతా ఆగమాగం చేసినాయి అండి. వాటన్నింటినీ క్లీన్ చేసుకునేటప్పటికి నా ప్రాణం పోయింది. ఇదైతే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. మనకి వాటర్ పడ్డా కానీ అబ్జర్వ్ చేశారు ఇక్కడ వాటరు, ఈ వాటర్ పడ్డా కానీ మనం తుడుచుకుంటే చక్కగా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇంకెక్కడ కూడా పెట్టాల్సినవి ఉన్నాయి, అవి ఆరాక సరుకులు అవి చిన్నుల్లిపాయలు అలాంటి కొన్ని ఉన్నాయి, అవన్నీ పోసి పెట్టేస్తాను అనమాట. ఫైనల్లీ నేనైతే ఇలా సర్దుకున్నా. ఆ గ్యాపుల్లో ఇంకా డబ్బాలు అవన్నీ ఉన్నాయి, పెట్టాల్సినవి ఉన్నాయి, పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసి మిక్సీ వస్తుందన్నమాట. సో ఫైనల్లీ ఇలా ఉంది లుక్. ఇగోండి ఇంకా కొన్ని ఇక్కడ ఉన్నాయి చూసారు కదా, వీటిని కూడా సర్దేసుకోవాలి. ఇటు వచ్చేసి ఇవి వచ్చేసి మా పాపవి కూడా ఇలా అర్మర్లో సర్దేశాను అనమాట. Okay friends, క్లీన్ చేయడం ఏమో కానీ ఒంట్లో ఓపిక మొత్తం అయిపోతుందండి. ఏం లేదు, మొత్తం క్లీన్ చేసుకోవడం, మళ్ళీ తీసుకెళ్ళి షెల్ఫ్ల్లో నీట్గా సర్దేసుకోవడం అనమాట. ఇది రెండో రోజు క్లీనింగ్ అనమాట. ఇంకా ఎన్ని డేస్ పడుతుందో నాకైతే ఏం అర్థం కావడం లేదు. వీటిని తోమడము, ఆరబెట్టడము, తుడవడము వీటితోనే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ మళ్ళీ తీసుకుపోయి అర్మార్లు వాటిలో పెట్టేసుకోవడమేనమాట. ఇంకొక 2 గదులు ఉన్నాయండి. అవన్నీ ఎప్పటికవుతాయో ఏమిటో నాకైతే ఇవి చూస్తుంటేనే భయం వేస్తుంది. ఈ ఒక్కదాన్ని ఇవన్నీ చేయగలుగుతానా లేదా అనేది కూడా అనిపిస్తుంది. ఇంకోండి బట్టలు సర్దేసి బట్టలు తీసేసిన బట్టలు అలాగా ఇవన్నీ అనమాట. రెండో రోజు క్లీనింగ్ అనమాట ఇది.
ఇంకా ఫైనల్లీ నా హౌస్ క్లీనింగ్ అనేది అయిపోయిందండి. ఇంకా ఈ వీడియోలో అయితే మీకు ఒక మంచి విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ప్రతి ఒక్కరూ పండక్కి పిండి వంటలు వండుతారు కదా, అలానే నేను కూడా మా ఇంట్లో పిండి వంట అనుకుంటారో మరి స్వీట్ అనుకుంటారో ఏమనుకుంటారో ఇక మీ ఇష్టం. పండక్కి అయితే నేను చేసిన స్పెషల్ కొబ్బరి ఉండలు చేశానండి. ముక్కోటి ఏకాదశి వచ్చింది కదా పండక్కి ముందు, ఇంకా కొబ్బరి చిప్పలన్నీ పాడైపోతున్నాయి అని చెప్పేసి కొబ్బరి ఉండలు అయితే చేసేసాను అనమాట. నేను వండిన స్పెషల్ అయితే ఇదేనండి. అమ్మ వాళ్ళ ఇంటికి ముందునే వెళ్ళాం కదా, ఇంకా అక్కడ చేసుకున్నాం అన్నట్టు ఇంకేం చేయలేదన్నమాట. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక మంచి విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలండి అనుకున్నాను కదా. నిజంగానండి, మనుషుల్ని నమ్మే కన్నా ఇలా నోరు లేని జీవాల్ని నమ్మితే, జీవాల్ని నమ్ముకున్నా నమ్మినా వాటికి కొంచెం అంత మనం తినే తిండిలో అంత ఒక ముద్ద పెడితే చాలండి, ఎంత విశ్వాసంగా ఉంటాయంటే. అంటే పని చేస్తుంటే మీకు విశ్వాసం అక్క అని మీరు అనుకోవచ్చు, కాదండి, మనిషికి మించిన ప్రేమనైతే చూపిస్తాయన్నమాట. సో అదైతే మీతో చెప్పాలనుకున్నాను. ఇంకా మనుషులైనా మనల్ని మోసం చేస్తారు, ఇవి మూగజీవులు మోసం చేయవండి, అంత ప్రేమనైతే చూపిస్తాయి. మనం వాటిని అంత కేరింగ్ చేయకపోయినా జస్ట్ మనం తినే ఒక ముద్దలో ఒక ముద్ద అన్నం పెట్టిన వాటిని చూసుకుంటే చాలు, ఇంకా మనిషికి మించిన కేరింగ్ అనేది చూపిస్తుంది. నాకైతే భలేగా నచ్చిందండి, అందుకే ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని అయితే చూపిస్తున్నాను. సో ఇంకా నేను సంక్రాంతి రోజు అయితే నా ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను నా వాకిట్లో. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇట్లా అంటే ఈ షార్ట్ వీడియో తీద్దాం అన్నట్టు తీసాను అనమాట, అందుకే అలా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching video. మరో వీడియోతో మీ ముందు.